మన ఇండియన్ స్టైల్ని ఒక కొత్త వేలో పరిచయం చేశాడు అల్లు అర్జున్. సౌత్ ఇండియాలో ఎక్కువ ఫాలోవర్స్ గల యాక్టర్ కూడా ఇతనే. ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ కుమారుడిగా ఎంట్రీ ఇచ్చినప్పటికీ తన యాక్టింగ్, సాంగ్స్, ఫైట్స్తో జనంలో తనకంటూ మంచి స్టార్డమ్ తెచ్చుకున్నాడు. తెలుగులో ఇప్పటి వరకు ఇరవై సినిమాల పైన యాక్ట్ చేసి పుష్ప సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చి హిట్ అందుకున్నాడు. తనకు వచ్చే ఇన్కంలో ఎక్కువగా ఫౌండేషన్ ద్వారా పేద విద్యార్థులకు పంపిస్తున్నాడు. చదువుతో పాటు వైద్య సంస్థలు కూడా సహాయం పడేలా తన వంతు కృషి చేస్తున్నాడు. అయితే బన్నీ ఎంత సంపాదిస్తున్నాడు, ఒక్కో సినిమాకు తీసుకునే రెమ్యూనరేషన్ ఎంత, ఆస్తి విలువ ఎంతో తెలుసుకుందాం. బన్నీ ఆస్తి దాదాపు మూడు వందల యాభై నాలుగు కోట్లు. అండ్ అల్లు అర్జున్ దగ్గర ఉన్న కార్లు Range Rover, Hummer H two, Jaguar X J L, Volvo X C ninety T eight collections, Mercedes G L G three fifty D, B M W X six M, Falcon one eight వంటి కార్లు ఉన్నాయి. అయితే నార్సింగ్లోని Allu studios, Allu entertainment production house, Ashirvadam farm house, Jubilee హిల్స్లోని విలాసవంతమైన భవనం కూడా ఉంది. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.